ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జయదేవ్ ఆఫీస్ నుంచి ఇక కంపెనీ లావాదేవీలు ప్రాఫిట్ ఉందా లాస్ ఉందా, అసలు కంపెనీ టర్న్ ఓవర్ ఎంత ఎంత మిగిలింది ఇదంతా చూద్దామని చెప్పి ఫైల్స్ అన్ని తెప్పిస్తారనమాట ఆఫీస్ నుంచి. ఇక అవన్నీ స్టడీ చేస్తూ ఉంటారు జయదేవ్. అక్కడే వివేక్ ఉంటాడు. ఇక ఆఫీస్ నుంచి ఇద్దరు మేనేజర్స్ కూడా వస్తారనమాట. ఇక ఇదంతా ఫైల్ చూశాక జయదేవ్, what is this, company లావాదేవీలన్నీ కూడా డెఫిషియట్లో ఉన్నాయి, ఏంటిది, ఇదేనా బిజినెస్ చేసే తీరు అని చెప్పి అంటూ ఉంటాడనమాట జయదేవ్ గట్టి గట్టిగా అరుస్తూ. అప్పుడే ఇక మెట్లు దిగి వస్తూ ఉంటాడు మిత్ర. ఏంటి ఇంత గట్టిగా అరుస్తున్నారు జయదేవ్ అని చెప్పి లోపలున్న దేవి అని మనీష వచ్చి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక మిత్ర మెట్లు దిగి వచ్చి తను కూడా ఫైల్ చూస్తాడనమాట. అప్పుడు జయదేవ్ అంటాడు, మిమ్మల్ని నమ్మి కంపెనీ లావాదేవీలన్నీ మీ చేతుల్లో పెడితే ఏంటి కంపెనీ టర్న్ ఓవర్ మొత్తం అంతా కంపెనీ అమౌంట్ అంతా కూడా నిల్, ఇప్పుడు ఏంటి కంపెనీని ఎలా రన్ చేయాలి అని చెప్పి అరుస్తూ ఉంటారు. మిమ్మల్ని నమ్మినందుకు బాగానే బుద్ధి చెప్పారు అని చెప్పి జయదేవ్ చాలా కోపగిస్తూ ఉంటారు. తర్వాత జయదేవ్ అంటారు, మిత్ర దీనికి ఒకటే సొల్యూషన్, నువ్వు జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసుకోవాల్సిందే, లేకపోతే మనం అస్సలు ఇంకా తిప్పుకోలేము అన్నట్టుగా చెప్తారనమాట. ఇక ఏం చేయాలని చెప్పి రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి ఆల్రెడీ తను జేఎంఆర్ ప్రాజెక్ట్ చేయండి అని చెప్పి వెయిట్ చేస్తున్నాం మీకోసం అని చెప్పి మిత్రతో అంటుంది కదా, అది గుర్తు చేసుకుంటూ ఉంటాడు మిత్ర. అప్పుడే అక్కడికి మనిషి వస్తుంది. ఏంటి మిత్ర, జేఎంఆర్ ప్రాజెక్ట్ టేకప్ చేస్తావా, ఆ లక్ష్మి ముందు తగ్గుతావా అని చెప్పి లక్ష్మితో కలిసిపోతావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనీష. మరి మిత్ర ఏం చెప్తాడో చూడాలి.